Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా అసెంబ్లీలో జరిగినటువంటి ఒక సందర్భాన్ని అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఉద్యోగులకు సంబంధించిన పిఆర్సీ అప్డేటు. గౌరవనీయులైన చైర్మన్ గారికి ఈ సభలో జరుగుతున్న చర్చ పట్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. సభ్యులలో మార్పు వచ్చిందో లేదో, కేవలం నటిస్తున్నారో తెలియదు, కానీ కనీసం ఉద్యోగుల పట్ల కొంత లీప్ సింపతి అయినా సరే చూపిస్తున్నందుకు అభినందనలు. ఈ మాత్రం గుర్తించినందుకు ధన్యవాదాలు. ఒక విషయం నన్ను ఆశ్చర్యానికి గురిచేస్తుంది సార్. పిఆర్సీ అనే పదం ఒక పెద్ద బూత్ అయినట్టు దాని గురించి మాట్లాడితేనే తమ పదవులు ఎక్కడ పోతాయో అన్న భయంతో గతంలో ఏ సభ్యులు మాట్లాడటం లేదు. అయితే గత ప్రభుత్వంలో పాలకుల తీరు చూస్తే కనుక సెక్రటేరియట్లో కాదు కదా, రాష్ట్రంలో ఎక్కడా పిఆర్సీ అనే పదం వినపడకుండా చూసినటువంటి దాఖలాలు ఉన్నాయి. చివరికి వారు ఉద్యోగులకు ఏమి ఇచ్చారు? రివర్స్ పిఆర్సీ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం వారే. అయితే ఉద్యోగులు దయచేసి వినండి, మీరంతసేపు ఓపికగా ఉన్నారు. ఉద్యోగులు అడిగింది ఏమిటంటే, అయ్యా మా కొత్త జీతాలు వద్దు, మాకు పాత జీతాలు ఇవ్వండి. చంద్రబాబు నాయుడు గారు 2014 19 మధ్య ఇచ్చినటువంటి జీతాలే ఇవ్వండి అని అలాంటి వారిని కూడా బెదిరించి సంతకాలు పెట్టి రివర్స్ పిఆర్సీని బలవంతంగా అమలు చేసిన మీరు ఈరోజు పిఆర్సీ గురించి అవ్యాజమైనటువంటి ప్రేమలు చూపిస్తూ ఉంటే తల్లికి ఏమో చేయనోడు పిన్నమ్మకు గాజులు కొనిస్తాడా అన్నట్లు ఉంది మీ తీరు. సరే, ఇదే ఫ్లోర్లో ఒక మంత్రి గారు 15వ తారీఖు కన్నా జీతాలు వస్తున్నాయి సంతోషించండి అని స్టేట్మెంట్ ఇచ్చారు. రికార్డులలో కూడా ఉంది. 15వ తారీఖు కన్నా జీతాలు ఇస్తున్నాం సంతోషించండి అని ఉద్యోగుల మీద హేళనగా మాట్లాడిన వారే ఇప్పుడు we are concerned అని చెప్పడం విడ్డూరంగా ఉంది. మీరు గుర్తించాలి ఈ విషయాన్ని. ఈ సభలోనే చెబుతున్నాను. ఈ ప్రభుత్వ మార్పులో ఉద్యోగస్తుల కీలక పాత్ర పోషించారు. రాష్ట్రం మీద ప్రేమతో, తమ భవిష్యత్తు మీద ప్రేమతో, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించదగిన శక్తి ఉన్నవారు కాబట్టి వారు ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉన్నారు. బకాయిల గురించి మాట్లాడుతున్నారు. 30,000 కోట్లు అంటున్నారు. ఇది 27,000 కోట్ల 30,000 కోట్ల అనే చర్చ కాసేపు పక్కన పెడదాం. అసలు ఇది ఎవరి వారసత్వం అధ్యక్ష? ఎవరి వారసత్వం ఇది? మేము ఆ రోజు వైట్ పేపర్లో ఇచ్చింది 21,000 కోట్లు అని అప్పుడు ఉద్యోగ సంఘాలు వచ్చి కాదు 23,000 కోట్లు, మీరు ఇవన్నీ మిస్ చేస్తున్నారు చూడండి అని మాకు చెప్పారు. ఇక 21,000 కోట్ల రూపాయల ఉద్యోగుల సొమ్మును వాడేసిన మీరు, ఆ డబ్బుకు కేవలం ట్రస్టీగా ఉండాల్సిన మీరు ట్రస్టీగా ఉండాల్సిన సొమ్మును కూడా వాడేసి, అధ్యక్ష నాకు సరిగ్గా గుర్తులేదు కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు సంబంధించిన వారు సేవింగ్స్ను కూడా ఏపీ ఫైనాన్స్ కార్పొరేషన్ అని ఒకటి పెట్టి వారికి వచ్చే వడ్డీ కన్నా తక్కువ వడ్డీతో తీసుకొని దాన్ని మంచి స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా స్కీములకి పథకాలకి నిధులైతే మళ్లించారు. ముఖ్యంగా జీపీఎఫ్ ఫండ్స్ని కూడా డైవర్ట్ చేసి స్కీములకు వాడుతున్నారు. మీరు ఈరోజు ఉద్యోగుల మీద ప్రేమ చూపిస్తుంటే దయ్యాలు వేదాలు వర్ణించి అంటే సరిగ్గా ఇదేనేమో. దయచేసి అవును, we are concerned. ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఉద్యోగుల పట్ల ఈ రాష్ట్రం ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో ఉంది. వారి కష్టాలన్నింటినీ మా వాళ్ళ అసోసియేషన్తో రెగ్యులర్గా సంప్రదిస్తూ ఉన్నారు. ఎవరైనా పిఆర్సీ రావాలి, ఐఆర్ రావాలి, పెరగాలి అనే ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, ప్రతి ఉద్యోగికి కూడా ఉంటుంది, ఉద్యోగ సంఘాలకు కూడా ఉంటుంది, వారి మీద ఒత్తిడి కూడా ఉంటుంది, ప్రభుత్వం మీద కూడా ఉంటుంది అధ్యక్ష. కానీ ప్రైవేట్లో మాట్లాడినప్పుడు ఉద్యోగస్తులు చెప్తున్న విషయాలు వింటే ఇంత వండర్ఫుల్ ఆర్గనైజేషన్ను గత 5 ఏళ్ళు ఎంత దుర్మార్గంగా ట్రీట్ చేశారు అనిపించింది. వారు ఓపెన్గా చెప్తున్నారు, అవును రాష్ట్రం ఈరోజు ఏ పరిస్థితిలో ఉందో మాకు అర్థమవుతుంది, అయితే ఇది వేస్తే కనుక ఏదో ఒక దశలో కొంతైనా డిస్కషన్ వస్తుంది కదా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇవి ఇక ఎన్నికల వాగ్దానాల గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష. మీ ఎన్నికల వాగ్దానాలు మీరు గుర్తుపెట్టుకొని ఉంటే మీకు ఆ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. పొరపాటున సింగిల్ డిజిట్కు పోకుండా డబుల్ డిజిట్లో మిగిలిపోయేవారు కదా. దయచేసి బకాయిలు అధ్యక్ష, వారసత్వంగా వాళ్ళు బకాయిలు ఇచ్చి మీరు బకాయిలు పేరుకుపోయాయి అని అంటున్నారు. ఇది బకాయిలు కాదు అధ్యక్ష, డైవర్షన్ అధ్యక్ష. ఇక్కడ దుర్మార్గమైన విషయం ఏంటంటే ఆ ఖజానాలోనే ఖజానా ఉండుంటే ఇంకో రకంగా ఉండుంటే ప్రాబ్లం లేదు అధ్యక్ష. వాడేశారు అధ్యక్ష, వాడేసిన బకాయిలన్నీ వీళ్ళకి అధ్యక్ష. ఇది అవుట్ ఆఫ్ కాంటెస్ట్ అయిన గత పాలన గురించి ఒక ఉదాహరణ చెప్పాలి. 94 కేంద్ర ప్రభుత్వ స్కీములన్నీ వీళ్ళు డైవర్ట్ చేశారు అధ్యక్ష. దాన్ని రివైజ్డ్ చేయటానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంత కష్టపడుతుందో ఇది ఒక ఉదాహరణ. 60% కేంద్ర ప్రభుత్వం ఇస్తే 40% రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలి. వీళ్ళు ఆ 60%ని వేరే పథకాలకు వాడేశారు. ఇవాళ ఒక్కో పథకాన్ని డైవర్ట్ చేయటానికి ఆ 60% ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వం పెట్టాల్సిన మరో 40% కూడా ఇవ్వాలి. అంటే మొత్తం పథకాన్ని రాష్ట్రమే నడుపుతున్నట్లు అయింది అధ్యక్ష. పెడితే తప్ప యాసలు ఇవ్వలేనటువంటి పరిస్థితి, విద్యార్థుల ఫీజులు వాడేసినటువంటి వీళ్ళు ఈరోజు ఉద్యోగస్తుల గురించి మాట్లాడుతూ ఉంటే అవును we are concerns అధ్యక్ష. 43% ఫిట్మెంట్ ఇచ్చినటువంటి ప్రభుత్వం మాది. గతంలో వీళ్ళు తెలంగాణ తెలంగాణ అంటున్నారు, తెలంగాణ కన్నా 1% ఎక్కువ ఇచ్చినటువంటి ప్రభుత్వం మాది అనే విషయాన్ని గుర్తు చేస్తున్న అధ్యక్ష. మీరు దాంట్లో సగం కూడా ఇవ్వలేకపోయారు. 27% లేదా 23% ఇదే కదా రివర్స్ పిఆర్సీ ఇచ్చిన వీళ్ళు ఈ రకంగా మాట్లాడడం కరెక్టే కాదు. చివరిలో వాళ్ళ ప్రశ్న అడిగారు అధ్యక్ష, ఎంత ఉన్నాయి అనేటువంటిది, మేము ఎంత పే చేసాం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంటే రొటీన్గా పోయేవి కాకుండా 2024-25 మధ్యలో 11,000 496 కోట్ల రూపాయలను పే చేయడం జరిగింది. 2025-26 రన్నింగ్ ఇయర్లో ఇప్పటిదాకా 3,549 కోట్లని చేయడం జరిగింది అధ్యక్ష. ఉద్యోగస్తులకి ఈ విషయాన్ని మంత్రి సభ్యులు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా చెప్తూ మేము కోరే మళ్ళీ రిపీట్ చేసేది ఒకటే అధ్యక్ష, it is under active consideration. ఈ ఉద్యోగుల పట్ల ప్రభుత్వాన్ని నడిపించడంలోనూ ప్రజలకు ప్రభుత్వ పథకాలను చేరవేయటంలోనూ ఉద్యోగస్తుల పాత్ర ఏమిటి అనేటువంటిది మాకు ఇప్పుడు కాదు, చంద్రబాబు నాయుడు గారి గవర్నెన్స్లో వచ్చినటువంటి తొలి రోజు నుండి కూడా మాకు క్లారిటీ ఉంది. ఈ రాష్ట్రాన్ని నడిపించడానికి బండికి రెండు చక్రాలు ఎట్లానో, ఈ ప్రభుత్వానికి పొలిటికల్ సెటప్ ఎట్లానో బ్యూరోక్రసీ ఎంప్లాయీస్ కూడా అంతే అటువంటి మేము బలంగా నమ్ముతున్నాం. ప్రభుత్వం యాక్టివ్ కన్సల్టేషన్లో ఉన్నటువంటి విషయాన్ని తమ దృష్టికి తీసుకొస్తున్నాం అధ్యక్ష. హలో పి గారు. అధ్యక్ష, మంత్రి గారు చెప్తూ ఎప్పుడు వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళే అంటే ఈ పిఆర్సీ గురించి ఈ సభ్యులు మాట్లాడింది లేదు అన్నారు అధ్యక్ష. గతంలో కూడా గత గవర్నమెంట్లో కూడా ఒక టీచర్స్ ఎమ్మెల్సీగా మేము ప్రభుత్వ ఉద్యోగాల గురించి మా టీచర్స్ గురించి ప్రతిసారి కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తూనే ఉన్నాము. ఎక్కడ ఎక్కడ అధ్యక్ష, నేను ఒక విషయం చెప్తున్నా. ఇక్కడ ఒకటి ఇప్పుడు రివర్స్ పిఆర్సీ ఇచ్చారు అంటున్నారు. దాదాపుగా 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాల్లో కరోనానే సరిపోయింది. కోవిడ్తో దేశమంతా విలవిల ఉన్న పరిస్థితుల్లో అధ్యక్ష, ఒక నిమిషం అంటే మీ నుంచి ఇంకా బెటర్ ప్రశ్నలు వస్తాయి అని చెప్తున్నా. కరోనా వలన రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం నుంచి అదనంగా డబ్బులు వచ్చాయా, డబ్బులు ఏమన్నా తక్కువ వచ్చాయా అనేటువంటిది కూడా పరిగణలోకి తీసుకొని మీరు చెప్పాలనుకున్నది చెప్పండి. డబ్బులు వచ్చినా కూడా అది ఇతర రాష్ట్రాల కన్నా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ కేర్ తీసుకొని కేరింగ్ ఎక్కువ ఉంది సార్ ప్రజల మీద. సో దానివల్ల ఖర్చు కూడా ఎక్కువ జరగటం వల్ల ఒక కేంద్రం మీద డిపెండ్ కాకుండా మన రాష్ట్రం నుంచి వచ్చిన బడ్జెట్లో కూడా తీసుకొని ఖర్చు పెట్టడం జరిగింది. అయితే ఈరోజు మేము కోరేది ఏంటంటే ప్రభుత్వాలు ఏవని కాదు సార్, మేము ఉద్యోగస్తుల పక్షాన మాట్లాడుతున్నాము. మేము మాట్లాడడం తప్ప సార్? నేను మాట్లాడుతున్నాను ఒక టీచర్స్ ఎమ్మెల్సీగా మాకు రావాల్సిన బకాయిల గురించి మేము మాట్లాడుతున్నాను. నేను గతంలో ఫైట్ చేశాను, కావాలంటే రికార్డు ఉంటాయి, చెక్ చేసుకోండి. అయితే ఈరోజు ఫిట్మెంట్ కరోనా కానీ లేకుండా మేము దయచేసి తొందరలో పిఆర్సీ కమిటీ వేయాలని మంత్రి గారిని కోరుతున్నాం అధ్యక్ష. Thank you అని చెప్పి ఈ విధంగా అయితే ముగించడం అయితే జరిగిందండి. ఏది ఏమైనా సరే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి 40% ఫిట్మెంట్ తగ్గకుండా ఈసారి 12వ పిఆర్సీని అమలు చేయాలి అని చెప్పి అందరూ కూడా భావిస్తున్న పరిస్థితి. అయితే దీనికి సంబంధించి త్వరలోనే నివేదిక అంటే ముఖ్యంగా పిఆర్సి కమిటీని వేసి ఖచ్చితంగా 40% ఫిట్మెంట్ని అయితే ప్రకటించాల్సిందని చెప్పి దీనికి సంబంధించిన చర్చ అయితే అసెంబ్లీలో జరగటం జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.